నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
Hare Krishna. మనం 11వసారిగా ఇస్కాన్ నెల్లూరు ఆధ్వర్యంలో మన ఈ గూడూరు పట్టణంలో జగన్నాథ రథయాత్ర జరుపుకోబోతున్నాం. ఈ రథయాత్ర సొసైటీ నారాయణమ్మ గుడి దగ్గర నుంచి ప్రారంభమయ్యి డిఎన్ఆర్ కళ్యాణ మండపం దాదాపు ఊర్లో ఉండే ముఖ్య వీధులన్నీ కూడా కవర్ చేస్తాం. ఈ రథయాత్రకి పలు జిల్లాల నుంచి, పలు రాష్ట్రాల నుంచి ఈ ఇస్కాన్ యొక్క భక్త ప్రతినిధులు వాళ్ళు రాబోతున్నారు. ఈ రథయాత్ర ఇస్కాన్ ద్వారా జగన్నాథ రథయాత్ర ప్రపంచం అంతా కూడా జరుగుతుంది. ఇదే నెలలో ఈ పత్రికలు ఇప్పుడే మేము చూస్తున్నాం. మన తెలంగాణలోనే ఈ 2 రోజులు 3 రోజులు ఒక 30 రథయాత్రలు, ఆంధ్రాలో ఈ 27, 28 మనం ఇక్కడ 28వ తారీఖు జరుపుకుంటున్నాం. ఈ రథయాత్ర మానవ వికాసానికి, సభ్యతకి ఎంత ముఖ్యమైనటువంటిది. అంటే దేవుణ్ణి గుర్తించడం, భగవన్నామాల్ని జపించడం ద్వారా మన మనసును సరి చేసుకోవడం, తర్వాత శుద్ధమైనటువంటి శాకాహారానికి భగవత్ ప్రసాదాలు తీసుకోవడం, తర్వాత నిత్య జీవితంలో మనం భగవంతుని భాగంగా చేసుకుని ఏదో శనివారం పోయి రావడం లేదా ఇట్లా రథయాత్రకి ఒక రోజు రావడం కాకుండా జనాలకి చెబుతున్నాం, మీరు మనుషులు ఏ రకంగా రోజు స్నానం చేస్తాం, రోజు భోజనం చేస్తాం, నిద్రపోతాం, ఆ రకంగా రోజు కూడా మన మనసుని ఆరోగ్యంగా ఉంచుకోవాలంటే మనం భగవన్నామాన్ని అలవాటు ఎందుకు చేయాలి? భగవన్నామం, ఈ భగవన్నామం ఈ ఆత్మకి ఏ రకంగా పోషణ కలిగిస్తుంది. తర్వాత ఈ భగవంతుడు, దేవీ దేవతలు, ఈ భగవద్గీతలో ఈ విషయాలన్నీ కూడా సమాజంలో ఉండేటువంటి మత ఘర్షణలు, సమాజంలో ఉండేటువంటి అశాంతి, ఈ వ్యసనాలు, దుర్గుణాలు ఇవన్నీ కూడా పోవాలంటే మనుషులు ఎంతో మానసికంగా ఆరోగ్యంగా బలంగా ఉండాలి. సో ఈ రథయాత్ర ద్వారా మనం ప్రపంచానికి ఒక సందేశం ఇస్తున్నాం. మనుషులు భగవంతుడు లేకుండా మనంతా కూడా అనాథలు, దిక్కులేని వాళ్ళలాగా. కాబట్టి అందరూ కూడా వాళ్ళ జీవితంలో కొద్దిగా భగవంతుడు ఆయన నియమాలను పాటించడం. సో ఈ విధంగా భగవద్గీత, ఈ జగన్నాథ రథయాత్ర ఎంతో మానవ సమాజానికి అతి ముఖ్యమైనటువంటి ఉత్సవం. భక్తివేదాంత స్వామి ప్రభుపాద ఈ కలియుగంలో అవతారమైనటువంటి చైతన్య మహాప్రభులు దీని మీద ఎంతో ఒత్తిడి పెట్టారు. దీన్ని మీరు వైష్ణవులు భక్తులందరూ కూడా సంవత్సరం ప్రయాసపడి కష్టపడి సమాజానికి ఒక మంచి కార్యక్రమాన్ని మనం ఈ రథయాత్ర అనేది తీసుకెళ్లాలని ఈ బలభద్ర గోపదాస్ మన గూడూరు ఆయన ఈ లోకల్ విషయాలు ఆయన.
ఒక్క నిమిషం. గూడూరు పట్టణంలో ఏ ఏ ప్రాంతాల మీదుగా ఈ రథయాత్ర సాగుతుంది, ఎక్కడెక్కడి నుంచి పాల్గొన్నారు భక్తులు ఎక్కువగా?
హరే కృష్ణ. మనం రేపు జూలై 5వ తేదీ శనివారం మనం ఈ రథయాత్ర నారాయణమ్మ గుడి దగ్గర నుంచి ప్రారంభమవుతుంది. ముఖ్యంగా 3 గంటలకి ప్రారంభమయ్యి తర్వాత సంగం థియేటరు, తర్వాత గాంధీ బొమ్మ, Banigisapeta, railway station, clock tower, Rajaveedhi, తర్వాత కుమ్మరి వీధి మీదుగా అంతిమంగా మనం డిన్నర్ కమిటీ హాల్కి చేరుకుంటాం. సో ఈ మార్గ మధ్యలో ప్రసాదాల వితరణ కావచ్చు, నామ సంకీర్తన, కోలాటాలు, భజన బృందాలు, అనేక సాంస్కృతిక కార్యక్రమాలతో ఈ రథయాత్ర కొనసాగుతూ అంతిమంగా డిన్నర్ కమిటీ హాల్లో కూడా భగవంతుడి యొక్క భవ్యమైనటువంటి దర్శనం, 56 వంటకాల నివేదన, అందరి చేత దీపహారతులు ఇవ్వడం జరుగుతుంది. అందరికీ కూడా విందు భోజన ప్రసాదాలు ఇవ్వబడుతుంది. సో తప్పకుండా పుర ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని తీసుకొని మీరందరూ కూడా జూలై 5వ తేదీ శనివారం నారాయణ గుడి వద్దకు వచ్చి మీరందరూ కూడా ఈ యొక్క రథయాత్రను తిలకించవలసిందిగా కోరుతున్నాము.
లక్ష్మీ.
అండ్ మేము శ్రీలక్ష్మి పిఎం రావు గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. గత 10 సంవత్సరాలుగా కాకుండా ఇప్పుడు 11వ సంవత్సరంలో కూడా వారి ఈ విందు భోజనాలకి వాళ్ళు మాకు విరాళంగా మాకు ఇచ్చి వాళ్ళు ఎంతో తోడ్పడుతున్నారు. సో ఖచ్చితంగా వాళ్ళందరికీ మేము కృతజ్ఞతలు చెప్తున్నామండి. హరే కృష్ణ.
చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద.
జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు.
హరే జయ జగదీశ హరే. తవ కర కమల వరే నక అద్భుత శృంగ లలిత నరసింహ హే నరసింహ రుద్ర హే నరసింహ హే నరసింహ.
కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ రామ.